చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. రత్నసానుశరాసనం రజతాద్రిశృంగానికేతనం శింజినీకృతపన్నగేశ్వర మచ్యుతానలసాయకం క్షిప్రదగ్ధపురత్రయం త్రిదశాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః.
ఈ అష్టకం ఆలోచించి రాసినది కాదు. మార్కండేయుడికి చిన్న వయస్సులోనే ఆయుష్ తీరిపోయిందని తెలిసి ఆయన తపస్సు చేయడానికి శివక్షేత్రానికి వెళ్ళి తపస్సు చేసుకుంటాడు. కొన్ని రోజుల తర్వాత యముడు వచ్చి మార్కండేయుణ్ణి గర్భగుడిలో నుండి బయటకు రమ్మని పిలుస్తాడు. మార్కండేయుడు ఎంతటికీ బయటకు రాకపోవడంతో యమునికి కోపం వస్తుంది. మార్కండేయుడు శివుడి తపస్సు కోసం గర్భగుడిలో ఉండగా యముడు యమపాశం వేయబోతాడు. ఆయన తపశ్శక్తి యమపాశాన్ని లోపలికి వెళ్ళనీయలేదు. యముడు పాశంతో మార్కండేయుణ్ణి, ఆయన ఆత్మని బయటకు లాగాలని గట్టిగా ప్రయత్నం చేయగా మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా హత్తుకొని చంద్రశేఖర అష్టకాన్ని ఆశువుగా అప్పటికప్పుడు స్తుతిస్తూ, తండ్రి లాంటివాడు ఆ శివుడు నాకు తోడు ఉండగా నాకే భయము లేదు, నన్ను రక్షించేవాడు నా చంద్రశేఖరుడుండగా యముడు కూడా నన్ను ఏమీ చేయలేడని సంపూర్ణమైన నమ్మకంతో, ఆర్తితో, ఆవేదనతో శివుణ్ణి ఆరాధిస్తూ చెప్పిన అష్టకం చంద్రశేఖరాష్టకం. చంద్రశేఖర అష్టకాన్ని ఇంట్లో ప్రతిరోజు ఎవరైతే చదువుతారో అక్కడ పిల్లలకు రక్షాకవచం ఏర్పడుతుంది. పిల్లలు ప్రమాదాల నుండి రక్షింపబడతారు. అందుకే మార్కండేయుడు, నేను శివుని పాదాలు పట్టుకొని ఉండగా నువ్వు నన్నేమీ చేస్తావని యముణ్ణి అడుగుతాడు.